పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మహాపరినిర్వాణ మరి ఆ మహనీయుడి ఆయన త్యాగం అసమానమైనది. ఈరోజు భారతదేశం ముక్కలు చెక్కలు కాకుండా మనిషి మనిషిలా బతికే ఈ పరిస్థితి వచ్చిందంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యమే. మరి ఆయన త్యాగాన్ని ఎంత వర్ణించినా తక్కువే. ఈరోజు ఈ దేశంలో కేవలం పీడితులే కాదు, తాడితులే కాదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా చిరకాలం ఎవరికైనా మరి కృతజ్ఞత ఉండాలంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్. మరి బహుజన్ సమాజ్ పార్టీ బహించి కుమారి మాయావతి గారి నాయకత్వంలో మాన్యశ్రీ కాన్షీరామ్ గారు వేసిన పునాదుల మీద బాబాసాహెబ్ గారి ఆలోచనలను గ్రామ గ్రామానికి పరిచయం చేసి మరి పేద వర్గాలకు అనాదిగా జరుగుతున్న అన్యాయం, ఈ దోపిడీ వర్గాలను వాటన్నింటినీ కూడా పేద వర్గాల నుండి పేద వర్గాలను కాపాడడం కోసం ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ గత 4 దశాబ్దాలుగా వీరోచిత పోరాటం చేస్తూ ఉన్నది. ఇటీవల తెలంగాణలో జరిగిన ఎలక్షన్లో కూడా వీరోచిత పోరాటం చేసిన బహుజన్ సమాజ్ పార్టీ. బహుజన్ సమాజ్ పార్టీ ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ఒక సామాజిక ఉద్యమం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏవైతే మరి జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ అనే విలువలను రాజ్యాంగంలో పొందుపరిచాడు, ఆ విలువలకు ఏ విలువల కోసం అయితే తన జీవితం అంతా బతికాడు, ఆ విలువలను కాపాడడం కోసం, ఆ విలువల కోసం మరి బహుజన్ సమాజ్ పార్టీ అన్ని భావజాలతో పార్టీలు కలిసి పోరాటం చేస్తున్నది. అందుకొరకు ప్రజలందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ వెనక ర్యాలీ కావాలని కోరుకుంటూ మరి 2023 ఎన్నికల్లో మరి బహుజన్ సమాజ్ పార్టీని ఆదరించిన ప్రతి ఓటరు కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు. జై భీమ్, జై బహుజన్.